గుండ్రంగా చేయి, దాని లోపల ఇది పెట్టు.
కడిగినావా?
ఏ
ఏ కడుగురా.
అమ్మ నువ్వు మధ్యలో పొయ్యి
ఆగు.
ఏ తింటాడు కాబట్టి నువ్వు పెట్టరాదే.
తిను, పట్టుకుంటాను.
నేను కూడా ఏ తినాలని కూడా నువ్వు ఏ తినాలని కూడా నువ్వు
గుంజుకుంటుండు అందుకనే. గుంజుకుంటుండు అందుకనే.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అదే దానం.
తీయకుంది నువ్వు తింటావమ్మా, తీయకుంది నువ్వు తింటావమ్మా.
ఉంది. ఏం చేస్తున్నావే?
పప్పాయి చూస్తున్నా.
ఎవరికి?
Daddy.
ఎవరికి ఏమైందని?
ఏం లేదు, తింటాడు రోజు, తింటాడు. తింటాడు రోజు తింటాడు రా.
ఏడు ఏడు
లోపల ఉండు పిలు.
పిలువ కాదు, ఒకటి చేద్దాం. సైడ్ కూడా
ప్లేట్ ప్లేట్.
దీంట్లో పెట్టు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
నువ్వు ఎట్లా చేస్తావు తెలుసా? బొక్క పెట్టు, ఈ పైది మొత్తం తీయి, దాని లోపల ఇది పెట్టి మళ్ళీ దానిపైన పెట్టు. మా డాడీకి రోజు ఈ పపాయి జామకాయలు తినడం అలవాటు, షుగర్ ఉంది ఆయనకి. ఈసారి ఆయన ఓకే ఓవరాక్షన్ చేస్తుందని చెప్పి బొద్దింకలు వేస్తా.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
గుండ్రంగా చేయి, దాని లోపల ఇది పెట్టు.
కడిగినావా?
ఏ
ఏ కడుగురా.
దీని దీనిపైన ఇంకేం పెట్టు, ఇట్లా ఇటు నుంచి ఇటు నుంచి కన్ను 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 దీని మీదనే పెట్టు. మళ్ళీ ఇంకా
ఇంకోటి వస్తాను.
అది ఉంది కదా పెద్దది,
అంత పెద్ద తినడు.
తినడానికి వస్తుండే నీ అమ్మ, నువ్వు ఇట్లా మధ్యలో పొయ్యి ఇట్లా.
ఆగు. ఇంకానా? చాలు.
సరే రెండు చాలులే. అయిపోయింది.
ఆ పని చేస్తావు.
పోయి లేపైనా లేపి తినమని చెప్పు, టైం అయింది లే అని చెప్పి. ఈ తోకలు కనిపిస్తున్నాయి కదా, ఆ తోకలు కట్ చేయలేకపోతే కట్ చేసి
అది చిన్నది పెట్టు, అది పెద్దది ఉంది.
తోక కట్ చేయి.
ఫస్ట్
డాడీ కాడికి వెళ్దాం, డాడీ కాడికి వెళ్ళి లేపుదాం, చూద్దాం. నువ్వే నీకు తిడతలే ఈ అమ్మ.
ఇచ్చిరా పోలే. మాన్సా
నీకు తిడతలే ఈ అమ్మ.
మాన్సా. ఏయ్ కాకడి కట్, ఈ పప్పాయి కట్ చేయమన్నావుగా.
కాకడి పాపాయి ఏంది?
పప్పాయి లే, కట్ చేసిన నా కాలు నొస్తుంది, నిలబడలేను.
పప్పాయి తర్వాత తింటా రాదు.
తింటాను అన్నావుగా, ఇప్పుడు నేను బయటకు పోవాలి.
అమ్మ అమ్మ ఇప్పుడే తినాలా? నిద్ర కూడా పోనీయోగా నువ్వు
ఏంటిది
అరే నువ్వు కట్ చేయమని చెప్పి మళ్ళీ
ప్రశాంతంగా.
ఏంటిది? మీ అమ్మ నాకు ఇవ్వచ్చుగా,
తినమన్నా కూడా నీకు కట్టు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
నాకు ఈమా.
ఆగు.
ఏ ఏ
ఏ ఎప్పుడైనా తింటే ఉంటాడు ఆయన. నీ అమ్మ నాకు
అరే నీకు ఇంట్లో ఉన్నాయి.
ఆగురా, నువ్వు రోజు తింటున్నావు కదా. నాకు షుగర్ ఉంది కాబట్టి తిండి పీస్తుంది ఆమె. నాకు షుగర్ ఉంది కాబట్టి తిండి పీస్తుంది ఆమె.
నువ్వులే నాకు ఇస్తావు ఎప్పుడు?
అరే
నేను ఇయ్యను, ఒక్కడు కూడా ఇయ్యా.
ఒక ముక్క ఇయ్యి.
చిన్నది తీసుకో, ఇది తిను. ఇగో ఇది నువ్వు పెద్ద తిను.
చిన్నదిలే పెద్ద నాకు మొత్తం కావాలి. ఏ చల్ నాకు మొత్తం కావాలి.
నేను ఇయ్యనన్నా, నాకు షుగర్ ఉందని ఇస్తుందిరా.
అరే నీకు ఇంట్లో ఉన్నాయి కలిసి.
ఈయన మనిషి ఎంత తిండిపోతాడు
ఈ ఇంట్లో ఒకటే కాయ ఉంది, ఎక్కువ కూడా లేవు. ఈ ఇంట్లో ఒకటే కాయ ఉంది, ఎక్కువ కూడా లేవు.
తిండిపోతాడు.
సరే తిను, ఇగో ఈ పెద్ద తిను, ఈ పెద్ద పెద్ద తిను.
మా వాద్య తింటుంది.
ఆగు, ఇది తిను తిను తిను.
ఏ తింటాడు ఏదో ఒకటి నువ్వు పెట్టరాదే.
పట్టుకుంటావు నువ్వు.
నేను కూడా ఏ తినాలని కూడా నువ్వే పెడతా, ఏ తినాలని కూడా నువ్వే పెడతా.
గుంజుకుంటుండు అందుకనే, గుంజుకుంటుండు అందుకనే.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఈ డాడీ ప్లీజ్ ఇంకో దిష్టి పెడతా చెప్తున్నా.
ఆగురా తినని.
తినని తినని
దిష్టి పెడతా, దిష్టి పెడతా
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
బాగుంది కాక
డాడీ, దిష్టి ఆగుతుంది డాడీ ఇయ్యకపోతే.
అవి ఆగురా, నన్ను తినని.
ఇప్పుడు నాకు ఇయ్యకపోతే మీ అమ్మ మీద ఒట్టు, పోతే మీ అమ్మ మీద ఒట్టు.
ఇగో నేను నేను షుగర్ నామకం లేదు పో.
ఇప్పుడు ఇవ్వకపోతే మీ అమ్మ మీద ఒట్టు. ఒక చిన్నదాన్ని మీ అమ్మ మీద ఒట్టు.
నాకు తిననిరా.
ఎంత తిండిపోతున్నావు. ఏ నాకు లేవా నీకు కాయలు లేవా ఇంట్లో?
ఉన్నాయి, నువ్వు అన్నం తిన్నా తిను. ఆయన అన్నం తిన్నాడు కాబట్టి తింటుండు.
అదే దానం.
తీయకుంది, నువ్వు తింటావమ్మా? తీయకుంది, నువ్వు తింటావమ్మా?
ఉంది.
ఏ నీకు కూడా కావాలనా?
నేను తిన్నా, వద్దులే, తిన్నా నేను.
చుట్టూ తిరుగుతున్నావు నీ అమ్మ ఇటు చేసి తాగుతుంది అబ్బా.
అయ్యో
సోను ఎంత బాగుందే, నాకేవా?
ఇక
లేదు అది.
ఏంది ఏంది ఏమైంది?
దాంట్లో ఏమొచ్చింది?
ఏమొచ్చింది?
ఏముందిరా?
ఏ మొత్తం తిన్నావుగా ఇప్పుడు.
ఏముంది?
ఇంకా చూడు.
నేను ఎక్కడ అడుగుతున్నా అని చెప్పి ఓవర్ యాక్షన్.
అవును.
ఏమొచ్చింది?
కాదురా, ఇగో.
ఏముంది?
బాబు
ఏంటది?
బోతిక బోతిక ఉందిరా దాంట్లో.
ఏది? ఒడియో మౌని నిజంగానే
అబ్బా కమలాసన్.
మా
ఈ అమ్మ కట్ చేసినప్పుడు కనిపించలేదా నీకు?
నిజమే పొద్దుకుంది.
మనిషివా కాదుగా?
ఇది చూడు, ఇది చూడు, ఇంకోటి చూడు, ఇంకోటి ఇంకో కాయలో చూడు.
ఇంకోటి తిను,
ఇవి ముట్టుకోని దాన్ని.
ఏ పడు రా, ఇది లేదులే కానీ తిను. పోరా పోరా,
దాంట్లో బోధిగా ఉందిరా. ఎవరు చంపుతావురా నువ్వు?
ఇది లేదు తిను.
నేను తినా.
అందులో లేదు.
ఏ
కాని
లబ్రేరు.
పట్టు పట్టు, ఇది తినేసే పట్టు.
అదిగో కాంకు నాకు
ఇది లేదు లేదు డాడీ, ఇది పట్టుకో ఫస్ట్.
అవుతుంది. మా కాని.
అందులో ఏం లేదు, అందులో ఏం లేదు, అందులో ఏం లేదు, చూసినా నేను. తే
ఈ అమ్మ దాంట్లో కూడా దాంట్లో కూడా ఒకటి ఉందిరా. ఇగోది.
ఏ బాబా పండు పండు
ఓ అమ్మ ఎంత పెద్దగా ఉంది.
ఇంకో ఈమె కావాలని తెప్పించేది ఖరాబ్ అయినాయి.
ఎట్లా వచ్చినవి?
నీకంట పైసలు బొక్క,
నువ్వు నేను చావాలని ఉందా నీకు?
ఏ ససారా.
మరి బొదికతో బొదిక తింటే బతారా మనిషి?
నీకంట నీకంట పైసలు దండగంట, అందుకే ఏదో ఒకటి పెట్టి తింటాడని తెచ్చి తీసుకొచ్చింది.
నువ్వు మర్చిపోగలివే. నీ అమ్మ తిక్క ముఖం దానా నువ్వే తిరుపతి ఇది, నువ్వే తిరుపతి ఇది.
ఏం ఏం కాక్రోచ్ వచ్చింది గలీజ్గా.
ఏ బా ఇగో చూడు,
చీ,
ఇగో నువ్వు నువ్వు తిను.
పట్టునట్ల
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
కళ్ళు కనిపించలేదా? ఎడిపోయిందావే ఎడిపోయిందావే
ఇటు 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 ఇగో ఇగో.
కోని నీకు కళ్ళు కనిపించలేదా చెప్పు. ఏదావే కళ్ళు కనిపించలే?
నీకు అనిపిస్తుందా?
కట్ చేసినప్పుడు కళ్ళు కనిపించలేదా? దాంట్లో ఏముంది ఏం లేదు చూసావా?
కట్ చేసినప్పుడు మంచిగా ఉంది, తినేటప్పుడు ఎట్లా పడ్డాయో
మధ్య లోపల ఇంతలా ఉంది అది. ఏయ్
మీ నుంచి పడుతున్నాయి కింద.
కాదు మా పాప అంతా కూలింది నీకానికి బొద్దింకలు వచ్చినాయి పడుతుంది మొత్తం గలీజ్గా. చీ అమ్మ జీవితం నాడు ఏం మనిషి బాబు, కొంచెమన్నా లేదు నీకు.
ఈ అమ్మ టీకా ముఖం నన్ను ఏమైనా చేయాలని చూస్తున్నావు ఏంది నువ్వు?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కింద, ఇక్కడ ఉంది కింద.
రేపటి నుంచి
ఇది పెద్ద గుర్తుంచుకునేంత గతమేం కాదు.
పాప మా డాడీకి ఆకలి అవుతుందంట, అన్నం కావాలంట. అన్నంలో కూడా బొద్దింకలు వేస్తున్నా.
కొడక ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
పోయి ఆయన పక్కన కూర్చో, నువ్వు నువ్వు ఎక్కడికి పోకు, ఆయన పక్కన కూర్చో.
ఏమన్నా
ఆయన ఏమన్నాడు, నువ్వు పోయి లోపల రెండు కింద పెట్టు, కింద పెట్టు, కనిపించకుండా తెచ్చు, కనిపించకుండా.
కొంచెం కొంచెం చేస్తున్నా.
ఎంతసేపు? నాలుగు మూడు అవుతుంది టైం. ఈ టైం తినేదన్నా కడుపునా రెడీగానే ఉన్నా తింటుంది.
చేయగలుగుతున్నావా? ఈ చూడరా నా కాలు
ఏం చేస్తున్నావు నువ్వు నడుచుకుంటా?
టేస్ట్ చూడు.
ఏ
నువ్వు తిన్నా నువ్వు తిన్నావా?
తిన్నా
కొంచెం తినరాదు మరి.
తిన్నా ఇప్పుడే తినేస్తున్నా.
తిన్నాడు
పోతాను.
తిన్నా మనకి అన్నం తెచ్చినావు.
నీ నీకంటే ఎక్కువ. ఆ ఫ్రై పెట్టినావా?
మూడు
ఫ్రై పెట్టినావా? ఫ్రై పెట్టమన్నాగా దానికి ఫ్రై పెట్టలే మమ్మీ,
ఫ్రై లేదుగా,
ఫ్రై ఏం ఫ్రై
చేయలే ఫ్రై
మటన్ ఫ్రై నైట్ చేద్దామని చేయలే, ఫ్రిడ్జ్లో పెట్టినా.
చేసినావే పెట్టు తిను.
ఏంది?
తిను దేవులాడుతున్నావు ఏంది అంటున్నా.
నేను తింటా నీకెందుకు?
తిను తినమని అంటున్నా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అదే
అది అప్పితుంది
డబ్బుదానా
ఆ ఫ్రై పెట్టు బాబు డాడీకి.
ఫ్రై చేయలేదు, నైట్ చేద్దామని.
ఏ నువ్వే మనిషివే నిజంగా.
ఓయ్
ఏందయ్యా బాధ ఎప్పుడు?
అన్నం తింటున్నా మాకు.
అమ్మా అమ్మా
ఏ బొద్దింక
మమ్మీ అన్నం తిను.
బొద్దింకలు దేవుడు పట్టింది డాడీ.
అన్నం తిను మమ్మీరా.
అన్నం తిను ఇప్పుడు, తిను, కూర్చో కూర్చో.
కళ్ళు కనిపించాలి అన్నం పెడతప్పుడు.
ఏమైంది?
ఏంది ఇది?
ఏముంది ఆడ?
ఏం లేదు, పచ్చడా ఉంది, పప్పు ఉంది.
ఏం లేదు.
ఇదేంటి ఇది? ఇది ఇదేంటి?
ఇది పచ్చడా పప్పు, నిమ్మకాయ నిమ్మకాయ పచ్చడా,
అన్నం అన్నం అన్నం
ఇది ఇది ఇది
అన్నం, నిమ్మకాయ పచ్చడా,
ఏందా?
ఇది ఇది
నిమ్మకాయ పచ్చడా, పచ్చ.
ఏందా? అదే ఫ్రై అన్నది నేను నీ అమ్మ.
అమ్మ పట్టు నువ్వే తిను.
అరే
నీ అమ్మ తిక్కమ్మగా చెప్పి ఏమో ఇలా సంపుదామని చూస్తున్నాను నన్ను.
ఏం మనిషివే నువ్వు నిజంగా పాపం.
పోపు ఈ పోపు.
బొద్దింకలు పెడతావు దానికి.
ఏమైంది? ఏ బిట్టు వద్దురా,
బిట్టు బొద్దింక రై
నువ్వు మనిషివా ఏంది నువ్వు?
అది తిను, ఏం కాదు.
నువ్వు తిను, నువ్వు తిను పట్టు, నువ్వు తిను, నువ్వు తిను. నీ అమ్మ భార్య ముఖం చెప్పు, వాళ్ళ అమ్మకం వాటి కండ్లు మంచిగా చూసుకోవాలి, తలకాయ లేకుండా.
నేను తిన్నా ఇప్పుడు, ఇయ్యాల తిన్నా, తిన్నా ఇయ్యాల ఇయ్యాల తిన్నా నేను. ఐస్ క్రీమ్ వస్తుంది.
అసింది డాడీ.
నేను చేసి తినయ్యా అన్నమే తినయ్యా, నేను చేసి తినయ్యా అన్నమే తినయ్యా. లేదా ఇప్పుడు చాయ్ పోస్తావా? తలనొస్తుంది, నీవు అన్నం పెట్టి సరిపోయింది కానీ తలనొస్తుంది నాకు.
ఏమైంది?
ఆ తెప్ప చాయ్ చెప్పు.
తేమల చాయ్ ఉంది, తేపో చరణ్ ఇప్పుడే పెట్టి వచ్చిన.
వామ్మో, ఇవాళ నుంచి నీ చేత అన్నం కూడా తిన్నా, ఎన్నడు తిన్నా. నేను బయట ఏడన్నా తిని వస్తా కానీ
నువ్వే డాడీ బొద్దింకలు ఇష్టం ఏంది నీకు?
భౌతికంగా ఇప్పుడు ఆ పళ్ళు తింటే దాంట్లో వచ్చింది.
చేయరా ఫాస్ట్గా. ఉందా చాలా? ఈ లోపల ఒకటే ఒకటే ఒకటి పెద్ద గ్లాస్ పోయి రాదురా. అరే పెద్దది పోయి.
తాగడం దాంట్లో.
ఏ ఏమో పెద్దది అంటే ఒకటి వస్తుంది మళ్ళా. ఇంకో ఇది ఇది ఫాస్ట్ ఫాస్ట్గా
ఇంత చెప్పలేదు కదరా, తలకాయ వస్తుందంటే నీకా నువ్వు సరిపోని పెట్టినావు అని
తాగే బాబు. నువ్వే మనిషి నువ్వు. ఏమా తినడం రాదు, తాగడం రాదు, ఏం పళ్ళు తినడం రాదు, ఏం మనిషి అయినా.
నా చక్కగా పెడుతుందామా అని, నా చక్కగా పెడుతుందామా అని.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
ఆయన చాయ్ పోస్తుంది,
దీంట్లో ఏముందిరా?
నేను చూస్తున్నా నేనే నీకేమైంది? ఏం లేదు డాడీ, తాగు.
దీంట్లో ఏదో ఏదో వచ్చిందిరా నోట్లా.
చాయ్ కదా, అరే చాయ్ ఉంది నిజంగా.
తీరదు కాదురా బాబు. ఏం లేదు డాడీ, నా మాట విను. ఏం లేదు అన్నప్పుడు విను. ఏం లేదు. కొడుకు నమ్మవు, ఎవరు నమ్మవు, ఇంకో నమ్ముతావు నువ్వు.
మూడో పని
నిద్ర లేదు, సుఖం లేదు.
ఏమైంది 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 ఫస్ట్ ఏమైంది?
దీంట్లో చూడు ఏముంది, ఇంత పెద్దగా ఉంది.
ఏముంది
ఏంద్రా ఇది?
ఏముంది?
మళ్ళీ
ఇగో దీంట్లో కూడా ఇగో ఇగో చూసినావా? ఈ అమ్మ దారిద్ర పడక వచ్చే ఈ అమ్మ, ఈ అమ్మ దారిద్ర పడక వచ్చే ఈ అమ్మ.
నీ అమ్మ నీ అమ్మ. లే లే నీ అమ్మ బర్రె.
ఏమైంది డాడీ?
ఏ చాయ్ తెచ్చినారా?